హాయ్ అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాళ నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. అలాగే ఏమేమి చేస్తున్నా సాయంత్రం అనేది చిన్న వీడియో అయితే తీసానండి. సో బెండకాయ ఫ్రై కోసం నేను పల్లీలు, ధనియాలు, యాలకు, లవంగ, ఇంకా మినపప్పు ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. పొడి చేసుకోవాలి, ఇది పొడి యాడ్ చేసుకుంటే బెండకాయ ఫ్రైలో సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా చేసుకోవద్దు కదా, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటే ఎప్పుడు ఇదేనా అనిపిస్తుంది. సో అందుకనే ఇది ఇంకొక వెరైటీ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వారైతే, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇట్లా కడాయి తీసుకోవాలండి. కడాయిలో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసుకోవాలి అని చెప్పినా కదా, అందులో దాల్చిన చెక్క కూడా తీసుకోవాలి, చెప్పడం మర్చిపోయాను. చూసిన వాళ్ళు, గమనించిన వాళ్ళైతే ఓకే. ఇంకా అందులో జీలకర్ర, ఆవాలు, ఇంకా తర్వాత కరివేపాకు వేసుకుంటున్నా. ఒక రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఈ పచ్చిమిర్చి కూడా టూ టైప్స్ ఉంటాయండి. కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి ఉంటాయి, కారం తక్కువ ఉన్నాయి. అయితే నేను కారం ఎక్కువ ఉన్నాయి వాడిన, కానీ కారం అయితే ఎక్కువనే అయ్యింది. సో చెప్తాను లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఈ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ని ఒకసారి అలా కలుపుకోవాలి. ఇంకా తర్వాత ఇందులో పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అది కూడా ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది ఆయిల్లో ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం కుక్ అయితే చాలు. ఎందుకంటే బెండకాయతో పాటు ఇవి కూడా కుక్ అయిపోతాయి కదా, సో అందుకని ఎక్కువ కుక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏముండదు. అట్లా చేసుకుంటే కనుక మళ్ళీ ఆనియన్ మాడిపోతుంది, బెండకాయ ఉడకదు. సో అట్లా చేసుకోకుండా కొంచెం ఒకసారి కలిపేసుకొని బెండకాయతో పాటు ఉడికేసుకుంటే రెండు ఈక్వల్గా ఉడికిపోతాయి. ఇంకా ఇందులో సాల్ట్ అయితే సాల్ట్ వేసుకోవాలి. తర్వాత బెండకాయలో వేసుకున్నా సరే, ఆనియన్లో వేసుకున్నా సరే అది మీ ఇష్టం అనమాట. కాకపోతే ఫ్రై చేసేటప్పుడు వేసుకుంటే ఏవైనా సరే తొందరగా కుక్ అయిపోతాయని. ఇంకా బెండకాయ విషయానికి వస్తే బెండకాయలు అయితే కట్ చేసుకుంటాం కదా, ఆ కట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం వాటర్లో కడిగిన తర్వాత ఒక నీట్ క్లాత్లో పక్కన పెట్టేసేయాలన్నమాట. అయితే వాటర్ అంతా పోతుంది కదా, ఆ తర్వాత కట్ చేసుకోవాలి. లేకపోతే బెండకాయలు తుడిచేసుకోవాలి మంచి క్లాత్తోన. అప్పుడు వాటర్ ఎక్కువ జిగురు ఉండదు, వాటర్ అన్నీ పోతాయి కదా, కొంచెం జిగురే ఉంటుంది అనమాట. ఇది కాకుండా ఇంకొక మంచి బెస్ట్ అంటే మనం కూరగాయలు ఎప్పుడైనా సరే బయట నుంచి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న వెంటనే కడిగేసుకొని అన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అది ఆకుకూరలైనా సరే ఏవైనా సరే ఒకసారి కడిగేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం నెక్స్ట్ ఎప్పుడైనా వంట చేస్తున్నప్పుడు డైరెక్ట్గా తీసుకొని కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. అట్లా అయితే ఇంకా ఈజీ అవుతుంది. అప్పటికప్పుడు కడిగి కట్ చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా. టైం ఉన్నప్పుడు వెంటనే కూరగాయలు తెచ్చేసుకున్న వెంటనే అట్లా స్టోర్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట.
సో ఇది ఇట్లాగా ఒకసారి బెండకాయలు వేసుకొని సాల్ట్ వేసుకున్నాను కదా, ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకున్న ఇంకా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. కింద మాడంటకుండా అంటే మాడిపోకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒక్కసారి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది కింద. ఇంకా ఆ తర్వాత కారం అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇంకా కారం కూడా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి యాడ్ చేసుకోవాలి. అయితే ముందు ఈ బెండకాయ ఉంది కదా, అది మంచిగా కంప్లీట్గా కుక్ అయింది అనుకున్నప్పుడే కారం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కారం యాడ్ చేసుకున్న తర్వాత కుక్ అవ్వడం ఏమో కానీ ఫస్ట్ కింద మాడిపోవడమే ఎక్కువ ఉంటుంది. ఇంకా తర్వాత ఈ పొడి యాడ్ చేసుకుంటున్నాను కదా, ఇది కూడా లాస్ట్ ఫైనల్గా ఇది యాడ్ చేసుకున్నాక జస్ట్ ఒక టూ మినిట్స్ మాత్రమే వేసుకోవాలన్నమాట. నాకు కొంచెం ఆయిల్ అయితే తక్కువ అనిపించింది, అందుకోసం నేను మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇట్లా ఒక టూ మినిట్స్ కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని దింపేసుకోవడమే అంతే. ఇంకా ఇవాళ అయితే మా వారు మొరంగడ్డ అయితే తీసుకొచ్చిర్రు. మా సైడ్ అయితే మొరంగడ్డ అంటాము, మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేయండి. ఇది హాఫ్ కేజీ అంట, ఫార్టీ రూపీస్ అంట. ఇంకా మా వారైతే తినరు, నాకైతే చాలా ఇష్టము, అందుకోసమని తీసుకొచ్చారనమాట. నేను చెప్పనే లేదు, బట్ కనిపించింది తీసుకొచ్చిరంట. నేను చాలాసార్లు బయటకు వెళ్ళినప్పుడు పక్కన కనిపిస్తుంది కానీ తీసుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను, ఎందుకంటే నేను ఒకదాన్నే కదా తినేది, ఇంకా మా వాళ్ళు మా వారు తినరు, పిల్లలు తినరు, ఇంకా ఎందుకు అని చెప్పి నేను తీసుకోను ఎక్కువగా. సో అందుకని తనకి కనిపించేసిందంట, నేనైతే ఎలాగో తీసుకోను అని చెప్పి చెప్పకుండానే తీసుకొచ్చేసిండు. ఇంకా ఇట్లాగా మంచిగా నీట్గా కడిగేసుకోవాలి ఒక టూ టైమ్స్. దీనికి మట్టి ఉంటుంది కదా, మట్టి ఏమైనా ఉంటే అంతా నీట్గా కడిగేసుకోవాలి. కొంతమంది ఇది ఉడికిన తర్వాత ఈ పొట్టు ఉంటుంది కదా, అది పైన అది తీసేయకుండానే తినేస్తారు డైరెక్ట్. మా నాన్న అయితే తింటారు, ఇంకా చాలామంది తింటారు, నేను అది తీసేసి తింటాను అనమాట. సో ఇట్లా మంచిగా కడిగేసుకొని వేరే బౌల్లోకి వేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, మరి తక్కువ యాడ్ చేసుకోవద్దు, కొంచెం అవి మునిగితే చాలు అట్లా యాడ్ చేసుకోవాలి. ఇంకా మీ సైడ్ ఏమంటారో అది కూడా కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇష్టమో అది కూడా కామెంట్ చేయండి. ఏ ఏ సీజన్లో వచ్చినాయి ఆ సీజన్లో అయితే ఖచ్చితంగా తినాలండి. నాకైతే ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టము. రోడ్ సైడ్ కనిపిస్తాయి కదా, కానీ నేనైతే తీసుకోలేదని చెప్పినా కదా, ఎప్పుడైతే ఎక్కువ అయితే తీసుకోను. ఇంకా తర్వాత ఇట్లా పెట్టేసుకున్న కదా, అందులో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంతమంది సాల్ట్ కూడా యాడ్ చేసుకోరు, డైరెక్ట్గా కుక్ చేసుకుంటారు, కానీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కూడా నేను మా మమ్మీ దగ్గరే చూసాను అనమాట, ఇట్లా యాడ్ చేసుకోవాలి అని చెప్పి. ఇంకా తర్వాత సాయంత్రం టీ ఒక సైడు టీ పెట్టినా, ఇంకొక సైడు మొరంగడ్డ ఉడుకుతుందనమాట.
ఇట్లా చాయ్ పెడతాం కదా, పెట్టినప్పుడు అందులో ఒక ఒకటి లేదా రెండు యాలకులు అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది టీకి. ఇట్లా బాగా మరిగిన తర్వాతనే పాలు యాడ్ చేసుకోవాలి. పాలు కూడా పాలు యాడ్ చేసుకున్న తర్వాత కూడా చాయ్ బాగా మరిగ పెట్టుకుంటేనే టీ అనేది సూపర్గా వస్తుంది అనమాట. మీలో ఎంతమంది యాడ్ చేసుకుంటారు ఇట్లాగా యాలకులు, అది కూడా కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇది చూసారా, ఇట్లా ఈ విధంగా ఉడికిపోయింది. ఒక స్పూన్తోన ఇట్లా ఒకసారి ఇట్లా నొక్కి చూడండి, అది ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఉడికితే కనుక పక్కకు తీసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఇంకా ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఈవినింగ్ ఉడకబెట్టుకుంటే రేపు మార్నింగ్ తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నేను అన్నీ అయితే పెట్టలేదు కదా, జస్ట్ అప్పటి కోసమే మిన్నయ్యకి ఒక టూ తింటాడేమో అని జస్ట్ ట్రై చేద్దామని చెప్పి మిన్నయ్యకి ఒక టూ, నేను ఒక టూ అట్లాగా ట్రై చేసినాము. ఇంకా చాయ్ అయితే రెడీ అయిపోయింది కదా, చాయ్లోకి బిస్కెట్స్ అయితే ఖచ్చితంగా అండి. ఇంకా అంతే అండి. Thank you అండి వాచ్ చేసినందుకు.